అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల కూటమి ప్రభుత్వానికి సంబంధించి, అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి పై స్థాయి నాయకులు కావాలని చేయరు, కానీ అనుకోకుండా వాళ్ళ అనుచరులు చేసేటువంటి కార్యక్రమాలకి సామాన్యులు బలి అవుతున్నారు. అదేవిధంగా అవి పార్టీలు ఏవైనా కూడా ysrcp కావచ్చు, Tdp కావచ్చు, జనసేన కావచ్చు, పార్టీ అధిష్టానానికి దెబ్బ కొడతా ఉంది. సో అందులో భాగంగానే తిరువూరు తిరునాళ్ళ, ఈ మధ్య మనం తిరునాళ్ళ వెళ్లకుండానే తిరువూరు నియోజకవర్గంలో తిరునాళ్ళ అనేది బాగా జనానికి, మీడియాకి సరిపడే అంత వార్తలు తిరువూరు తిరునాళ్ళ అయితే జరుగుతుంది. చూస్తూనే ఉన్నాం కదా, తిరువూరు నియోజకవర్గంలో Kolikapudi Srinivasarao గారు అక్కడ ఇప్పుడు కూటమి అభ్యర్థి ఎమ్మెల్యేగా ఉన్నారు. అదేవిధంగా ఈ తిరువూరు నియోజకవర్గం విజయవాడ పార్లమెంటు పరిధిలో ఉంటుంది. సో అక్కడ పార్లమెంటు నాయకుడు ఎవరయ్యా? Kesineni Chinni గారు. సో ఇప్పుడు వీళ్ళిద్దరికీ ఒక డిఫరెన్స్ వచ్చింది. ఏంటి? డబ్బులు వాటాల దగ్గర, పంపకాల దగ్గర డిఫరెన్సెస్ వచ్చినాయి. అసలు నా పరిధిలో నా ప్రమేయం లేకుండా, నేను శాసనసభ్యుడిని, నా పరిధిలో నేను లేకుండా నువ్వు ఎలా చేస్తావు, నువ్వు ఎలా దందా చేస్తావు? రేషన్ మాఫియా కావచ్చు, ఇసుక కావచ్చు, రకరకాల అంశాలు కూడా నేను లేకుండా నువ్వు ఎలా చేస్తావు అని చెప్పేసి ఆయన నిలదీయటం జరిగింది. ఆ తర్వాత అసలు ఒక రకంగా Kolikapudi Srinivasarao గారికి టికెట్ ఇప్పించింది కూడా Kesineni Chinni అనే వాదనలు కూడా వినిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈయన Kolikapudi Srinivasarao గారు ఆయనకి అకౌంట్ నుంచి డబ్బులు కొట్టిన విషయం కూడా కనిపిస్తూనే ఉంది. సో 4-5 దఫాలుగా డబ్బులు కొట్టాడు. తర్వాత వారి స్నేహితులు ఒక 3 నుంచి 3.5 కోట్లు ఇచ్చారు. ఇట్లా జరిగిందని చెప్పేసి మాటలైతే వినిపిస్తూనే ఉంది. సో ఇంత జరుగుతున్న అధిష్టానం స్పందించి స్పందించినట్టు దోబూచులాట ఆడుతూ ఉంది ఈ విషయంలో. సరే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇండియాలో లేరు, అదేవిధంగా లోకేష్ గారు లేరు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఆయన పని ఆయన బిజీ, ఆయన యమా బిజీ, ఆయన అందుబాటులో ఉండరు. ఒకవేళ ఇట్లాంటి విషయాల్లో ఆయన కలగ చేసుకునే పరిస్థితి లేదు. పైగా వాళ్ళు కూటమిలో ప్రధాన భాగమైనటువంటి వాళ్ళిద్దరు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈయనేమో జనసేన వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఈయన మాట్లాడతాడు, కానీ కూటమిలో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ప్రాబ్లం అంటే ఆయన మాట్లాడాడు. సో మరి ఇలాంటప్పుడు కొలికపూడిని సస్పెండ్ చేస్తారా, లేదా కేసినేని చిన్నిని అరెస్ట్ చేస్తారా అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బాగా చర్చనీయాంశంగా మారింది ఈ అంశం. ఎందుకంటే కూటమిలో ఇద్దరు అభ్యర్థులు కొట్టుకుంటున్నారు, ఇద్దరిలో ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలి? ఆయన కమ్మకులం కాబట్టి ఎక్కువ మంది మెజారిటీ పీపుల్, అంటే ఇప్పుడు వస్తున్నటువంటి మీడియాలో వస్తున్నటువంటి వార్తలన్నింటిలో కూడా కింద కామెంట్స్ చదివితే కొలికపూడినే సస్పెండ్ చేస్తారు. తప్ప ఒప్ప పక్కన పెట్టేసేయాలి, కొలికపూడినే సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ఆయన ఎస్సీ సామాజిక వర్గం, ఆడేం చేయలేడు. సో అందువల్ల ఆయనే సస్పెండ్ చేస్తారు. వీళ్ళేంటి డబ్బులు తీసుకుంటారు, ఏమైనా చేస్తారు. ఆయన ఎవరికి కావాలి? ఆయన కూటమికి అవసరం, పైగా కమ్మ సామాజిక వర్గం, మరి వాళ్ళకి అవసరం కదా, ఆయన ఇబ్బంది పెట్టకూడదు, అందుకోసం వాళ్ళు ఉండాలి. పైగా ఇక్కడేమన్నా గవర్నమెంట్ వచ్చినప్పుడల్లా పదే పదే ఒకే అభ్యర్థులకి, ఎనీ పార్టీ కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఒకే అభ్యర్థికి ఇస్తారా ఎవరు? ఎస్సీ కాన్స్టిట్యూషన్లు అన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అదొక పాట అనమాట. ఎలక్షన్ వచ్చింది కదా, ఈసారి అతనికి ఇద్దాంలే, ఈసారి ఇతనికి ఇద్దాం. కానీ ఓసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సీట్లు మాత్రం అవి భద్రంగానే ఉండాలి, అవి పదిలంగానే ఉండాలి, ఎక్కడికి వెళ్ళడానికి లేదు. సో ఇది ఇప్పుడు తిరువూరు తిరణాలకు సంబంధించినటువంటి అంశం. ఇదే టైటిల్తో చాలా వీడియోస్ కూడా వచ్చినాయి. సరే, మనం ఏంటంటే అక్కడ జరుగుతున్న అంశాన్ని బట్టి చెప్తున్నామంట. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే చంద్రబాబు నాయుడు గారు బాగా ఉగ్రరూపం దాల్చారని కొన్ని వార్తలు వస్తున్నాయి. లోకేష్ గారు కూడా చాలా సీరియస్ అవుతున్నారనే వార్తలు వచ్చినాయి. ఒక పక్క మొన్న జరిగినటువంటి ఉమ్మడి ప్రకాశం నెల్లూరు జిల్లాకు చెందినటువంటి కందుకూరు నియోజకవర్గంలో జరిగినటువంటి ఇన్సిడెంట్, అది ప్రభుత్వానికి బాగా బ్యాడ్ నేమ్ చేసుకొచ్చిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ చంపినటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యకర్త, ప్రధాన నాయకుడు అని చెప్పొచ్చు. అది ఇప్పుడు ఇది జరిగింది. ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ నిన్న ఈ బస్సు విషయం ఒకటి, బస్సు కూడా తగలబడిపోవటం కొంచెం ఇవన్నీ కూడా కూటమికి పెద్ద తలనొప్పిగానే మారిన విషయాలు. సో ఇప్పుడు అంటే అది ఆ ప్రభుత్వ ప్రమేయం లేకపోయినప్పటికీ కానీ ఏదో విధంగా అక్కడికి వచ్చి హోమ్ మినిస్టర్ గారు ఈ బస్సుకు సంబంధించి అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి ఇప్పుడు అని చెప్పేసి అంటాం. పవన్ కళ్యాణ్ గారు ఎక్స్లో పోస్ట్ చేసి దాన్ని ఎడిట్ చేసి మళ్ళీ పెట్టడం, అంటే కావేరీ ట్రావెల్స్ పేరుని తీసేసి ఒక ప్రైవేట్ ట్రావెల్స్ అని పెట్టడం, ఇవన్నీ కూడా ఏంటంటే కూటమికి తలనొప్పి. సో దీని మీద తర్వాత మనం ఇంకొక వీడియో చేసుకుందాం. కానీ ప్రస్తుతానికైతే మాత్రం కూటమిలో ఈ తలనొప్పి తిరువూరు తిరణాలకు సంబంధించినటువంటి విషయం చాలా డిస్టర్బెన్స్గా ఉంది ప్రభుత్వానికి. మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు ఎవరిని సస్పెండ్ చేస్తారు? తీసుకుంది డబ్బులు తీసుకుంది Kesineni Chinni, ఇచ్చింది Kolikapudi Srinivasarao గారు. మరి ఎవరు తప్పు అంటారు? డబ్బులు ఇచ్చి కూడా ఈయన సస్పెండ్ చేయించుకుంటాడా, లేకపోతే తీసుకున్నందుకు ఆయన సస్పెండ్ అవుతాడా? ఇంత మాఫియా, రేషన్ మాఫియా కావచ్చు, ఇసుక కావచ్చు, మట్టి కావచ్చు, ఈ మాఫియాలంతా నడుపుతున్నటువంటి ఎంపీ గారు సస్పెండ్ చేస్తారా? సో ఇదంతా కూడా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతనే ఏదైనా ఫైనల్ డెసిషన్.